తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జగిత్యాల జిల్లా రూరల్ మండలం లక్ష్మీపూర్లోని గురుకులం ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం ఉన్న ప్రిన్సిపల్ తమకు అవసరం లేదంటూ రోడ్డుపైన బైఠాయించారు. కాగా ఇటీవల ఇదే గురుకులాలో జరిగిన ఘటనపై అధికారులు విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ మేరకు సదరు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ గురుకుల ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులను జారీ చేశారు.
జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకులం ఎదుట విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు ఈ ప్రిన్సిపల్ అవసరం లేదని, ఆమె స్కూల్ను సరిగ్గా నడపడం లేదని ఆరోపించారు. ఆలస్యం పేరుతో భారీగా జరిమానా విధిస్తోందంటూ వాపోయారు. తమ కాస్మెటిక్ ఛార్జీలు కూడా చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
We are okay with teachers, but we are not satisfied with this principal. We don't want this principal.
మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మేము మా టీచర్స్కి చెప్పుకుంటాము. అవి వాళ్ళ వారికి సాధ్యమైనంత సాల్వ్ చేస్తారు. కానీ ఏవైతే ప్రాబ్లమ్స్ ప్రిన్సిపల్ మేడం దగ్గరికి తీసుకుపోతామో తన అవేవి మాకైతే వేయలేరు.
ఆమె టైమింగ్ సెన్స్ ఒకలాగా, మాది ఒక సెక్క. ఇప్పుడు మేము ఇంటర్మీడియట్ ఏమన్నా అంటే ఇంటర్మీడియట్ ప్రాబ్లమేటిక్ ఇస్తున్నారంటే హోల్ స్కూల్లో పెద్ద మేమే కదా, మాకు అన్ని తెలుసు, మేము అన్ని చూస్తున్నాం కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
ప్రిన్సిపల్ బిహేవియర్ మాకు నచ్చుతలే, మాకు ఆ ప్రిన్సిపల్ వద్దు ఫస్ట్ అంతే.
ప్రిన్సిపల్ వద్దు, మాకు స్టడీ స్టాఫ్ ఏం సంబంధం కూడా లేదు.
ఆ ప్రిన్సిపల్ ఇప్పుడు తన సామాన్లతో బయటకు వస్తేనే మేము ఇప్పుడు లోపలికి వెళ్తాం.
ఇదిలా ఉంటే ఇదే గురుకుల ప్రిన్సిపల్పై ఇటీవల ఆమె భర్త, అతడి బంధువులు దాడి చేసిన ఘటనపై ఆర్సీఓ విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. విచారణ నివేదికను ఆర్సీఓ స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపారు. ఈ మేరకు సదరు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ గురుకుల స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ సైదులు ఉత్తర్వులు జారీ చేశారు.
క్యాంపస్కి వచ్చి ఇక్కడ ఆమె పర్సనల్ది ఏదో ఇష్యూ ఇక్కడ జరిగినది అనేసి అని ఆ ఆ విషయం మీద ఇక్కడికి రావడం జరిగింది. సస్పెన్షన్ మాత్రం మొన్న జరిగిన ఇష్యూ మీదనే చేస్తున్నామండి.
కాస్మెటిక్ ఛార్జెస్ మేడం తీసుకొని డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి అది.
అది మొన్న వచ్చినప్పుడు పిల్లలు అది కూడా చెప్పారు, అది కూడా మేము రిపోర్ట్లో రాసాము. ఇప్పుడు ఎంక్వైరీ కూడా ఉంటుంది ఆ విషయంలో కూడా.